దేశ ప్రజల భవిష్యత్ బాగుండాలంటే రాహుల్ ప్రధాని కావాలి అన్నారు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ Jaggareddy. రాహుల్ ప్రధాని అయితే AP, తెలంగాణ సమస్యలన్నీ కూడా పరిష్కారమవుతాయన్నారు. ఏపీకి ప్రత్యేక ప్యాకేజీ, పోలవరానికి పెద్ద ఎత్తున నిధులు వస్తాయన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకుంటామన్నారు జగ్గారెడ్డి. ఆనాడు ప్రపంచ దేశాల్ని ఇందిరాగాంధీ శాసిస్తే ప్రస్తుతం మోదీని ప్రపంచ దేశాలు శాసిస్తున్న పరిస్థితి ఉందంటూ విమర్శించారు. ప్రజల కోసం ఏం చేశారో బీజేపీ నేతలు చెప్పగలరా అంటూ ప్రశ్నించారు. మత రాజకీయాలకు స్వస్తి పలకాల్సిన అవసరం ఉంది అన్నారు జగ్గారెడ్డి.
ఈ దేశానికి ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో కావాల్సిన అవసరం ఉన్నది. రాహుల్ గాంధీ గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా మేలు జరిగే అవకాశం అక్కడ ఉంది. అది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడతలేరు కదా, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ప్యాకేజీ ఏది, లేదా పోలవరంకి నిధులు పెద్ద ఎత్తున నిధులు లేదని, ఆ వైజాగ్ స్టీల్ ప్లాంట్ కన్ఫ్యూజ్లో ఉంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా అక్కడున్న ఒక 25 సీట్లలో ఒక 20 ఎంపీ సీట్లు కాంగ్రెస్ పార్టీ ఎంపీలను గెలిపిస్తే ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఒక ప్రత్యేక ప్యాకేజ్ రాహుల్ గాంధీ గారు మాట అంటే మాట, వారు మాటిస్తే మాట తప్పరు. అందులో ఉదాహరణే కదా రాష్ట్ర విభజన తెలంగాణ వచ్చింది. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఒకసారి విశ్లేషించుకోవాలని.